Hello నా మీ పేరు,
గోపికృష్ణ,
ఏం చేస్తుంటారు?
Job searching.
ఏపీలో ఎలక్షన్స్ వస్తున్నాయి, నెక్స్ట్ ఎవరు సీఎం అయితే బాగుంటుంది?
చంద్రబాబు గారు ఆయనకున్న ఎక్స్పీరియన్స్ కానీ వాస్ట్ ఎక్స్పీరియన్స్ కానీ యూస్ అవుద్ది, చాలా యూస్ అవుద్ది.
ఎందుకని? సీఎం jagan పరిపాలన బాగలేదంటారా ప్రెసెంట్?
బాగలేదని కానీ కానీ అంటే వాళ్ళకి మేబీ ఆయన చేసినంత వరకు చేస్తున్నారు చేస్తున్నారేమో, బట్ కింద ఉన్న ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ వాళ్ళు వాళ్ళ దగ్గర ఇది ఇదవుతుంది.
అంటే పవన్ కళ్యాణ్తో పొత్తు పెట్టుకున్నాడు కదా చంద్రబాబు, దానివల్ల ఆయనకు ప్లస్ జరుగుతుందా మైనస్ జరుగుతుందా?
సి ప్రెసెంట్ అయితే pawan kalyan గారు ఆలోచించింది ఏపీ బాగుండాలి అని ఆలోచించారు. ఆయన పర్సనల్ గ్రోత్ కావాలంటే విడిగా పోటీ చేసి నెక్స్ట్ పోటీ చేసిన నెక్స్ట్ టర్మ్కి సీఎం అవ్వచ్చు, కానీ ఆయన ఏపీ బాగుండాలి అని చెప్పి ప్రెసెంట్ పొత్తు పెట్టుకున్నారు నా అభిప్రాయం.
వైఎస్ sharmila గారు ఎంట్రీ ఇచ్చారు కదా ఏపీలోకి, ఇప్పుడు ఎలా ఉండొచ్చు రాజకీయాలు?
మేబీ పెద్దగా ఉండక పెద్ద డిఫరెన్స్ ఉండకపోవచ్చు, మేబీ ఉన్నా లే ఒకటి రెండు ఉండొచ్చు, కానీ పెద్ద డిఫరెన్స్ ఉండదు. అండ్ మేబీ అది వైసీపీకి దెబ్బ అంతే, మేబీ చిన్న అంతే, పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు.
అంటే కానీ ఇద్దరు అన్న చెల్లెలు ఒకటే స్ట్రాటజీ ప్లే చేస్తున్నారు. అంటే టీడీపీ ఓట్ బ్యాంక్ చీల్చడానికి sharmila గారు వచ్చారు అంటున్నారు, దాని గురించి ఏమంటారు?
అది టీడీపీ ఓట్ బ్యాంక్ కాదు, వైసీపీ చెల్లిద్ది అని నా అభిప్రాయం. I mean ఇద్దరు ఒకటే ఒకటే ఫ్యామిలీ కాబట్టి ఆ ఫ్యామిలీ నుంచి వచ్చే కొన్ని ఓట్లు కొన్ని చెల్లొచ్చేమో అని నేను అనుకుంటున్నాను, నా అభిప్రాయం అది.
సో రాబోయే ఎన్నికల్లో అయితే మరి టీడీపీ జనసేన పొత్తు విజయం సాధిస్తుందంటారా?
డెఫినెట్లీ.
ఒకవేళ మరి జగనే సీఎం అయితే వచ్చే ఎన్నికల్లో?
మే విన్ అయినా ఎవరు విన్ అయినా ఏం ప్రాబ్లం లేదు, కానీ యూత్ యూత్కి కావాల్సిన జాబ్స్ కావాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ రోడ్స్ కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవన్నీ ఉంటే ఆటోమేటిక్గా కంపెనీలు అనేవి వస్తుంటాయి. పెద్ద పెద్ద టెక్ జైంట్స్ కానీ ఇవి ఇప్పుడు ఇండియాలో ఇప్పుడు చైనా నుంచి చాలా కంపెనీలు మూవ్ అయిపోతున్నాయి ఇండియాకి. సో వాళ్ళకి ఏదన్నా ఒక ఒక ఏమంటారు దీన్ని, ఒక జీరో జీరో ట్యాక్స్ కానీ తీసుకొస్తే ఖచ్చితంగా జరిగిద్ది, డెవలప్మెంట్ జరిగిద్ది
సరే, ఓవరాల్గా అయితే చంద్రబాబు ముఖ్యమంత్రి అవుతారంటే అంటున్నారు ఈసారి.
Definitely.
Thanks bro.
Yeah, thank you.